BSR news ప్రేక్షకులకు స్వాగతం. న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ద్వితీయ కట్టి రెండవ కట్టి చేసింది.
ప్రస్తుతం మనం తాళ్ళూరు మండలంలోని తూర్పు గంగవరం దగ్గర ఉన్న హజరత్ నాగూర్ మీరావలి దర్గా దగ్గర అయితే మనం ఉన్నామండి. రేపు ఇక్కడ రెండవ ఉరుస్ అనగా గంధ మహోత్సవం జరగబోతుంది. దీని గురించి మరిన్ని విషయాలు కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, దీని ప్రత్యేకత ఏమిటి?
ఈ నాగూర్ మీరావలి షరీఫ్ గారి దర్గా ఎప్పుడో పూర్వీకులు రెండు వందల సంవత్సరంల అవతల నుంచే ఉంది. ఇటీవల ఇది కనీసం ఒక పది సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉంది. పోయిన సంవత్సరం మేము ఈ ఒక కమిటీ ఏర్పడి ఈ దర్గాని మళ్ళీ పడేసి శుభ్రంగా పునఃప్రారంభం చేశాము, కట్టించాము భక్తుల సహాయ సహకారాలతోటి. తర్వాత పోయిన సంవత్సరం గంధ మహోత్సవం చేశాము, జెండా ఊరేగింపు గంధ మహోత్సవం చేశాము. ఇప్పుడు కూడా రెండవ సంవత్సరం ద్వితీయ గంధ మహోత్సవం అని చేసి ప్రారంభించాము, చేస్తున్నాము. రేపు శుక్రవారం రోజు ఈ గంధం జరుగుతుంది. ఈ దర్గాకి భక్తులందరూ చాలామంది వస్తారు. శుక్రవారం రోజు స్వామివారు సాయంత్రం పూట ఒంట్లోకి వస్తారు. భక్తులు కావాల్సిన అనే వాళ్ళు అడుగుతారు, స్వామిగారు చెప్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా చాలా వరకు నయమవుతుందని చెప్తున్నారు మాకు కూడా భక్తులు. మేము కూడా అందరం నమ్ముతున్నాము. ఇక్కడ ఈ నాగూర్ మీరావలి షరీఫ్ గారు అంటే ఇక్కడ ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట పాము అప్పుడప్పుడు అగపడుతుంటుంది భక్తులకి. ఈరోజు కూడా కనీసం నాలుగు గంటలప్పుడు పాము అగపడింది, పుట్టలోనే ఉంది. బయటకు వచ్చి చూసి మా కమిటీ సభ్యులు చూశారు. అది కూడా కొద్దిగా ఒక రెండు అడుగులే ఉంటుంది, బాగుంటుంది. అయినా కూడా ఇక్కడ భక్తులందరూ ఇక్కడ మొక్కుబడులు తీర్చుకుంటుంటారు. రేపు ఉదయం ఈ భక్తులు కనీసం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కనీసం పదివేల మంది దాకా వస్తారు అన్నదాన కార్యక్రమానికి. రేపు అన్నదాన కార్యక్రమం అయిపోయినాక సాయంత్రం ఐదు గంటల నుంచి గంధం జెండా ఊరేగింపు జరుగుతుంది. గంధం జెండా ఊరేగింపు జరుగుతుంది. మళ్ళీ ఊర్లో పోయి తిరిగి వచ్చి సంబరం చేసుకుంటా తిరిగి వచ్చి తొమ్మిది గంటలకల్లా గంధం దర్గా చేరుతుంది. చేరిన తర్వాత ఫాతెహా జరిగిన తర్వాత గంధం మొత్తం భక్తులందరికీ ఇచ్చి పంపడం జరిగింది. ఇది అయిపోయినాక మళ్ళీ భోజనాలు వచ్చిన భక్తులకి భోజనాలు ఉండయి. ఈ కార్యక్రమం మొత్తం గ్రామం కానీ మా మండలం మొత్తం భక్తుల సహాయ సహకారాలతోటి జరుగుతున్నది. ఎవరు తోచిన విధంగా వాళ్ళు సహాయం చేస్తున్నారు. అందువల్ల ఈ ఈ లైటింగ్ కానీ ఈ ఈ కార్యక్రమాలు కానీ ఏదైనా సరే అందరూ భక్తుల సహక సహాయ సహకారాలతో జరుగుతున్నది. కులమతం భేదం లేకుండా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొంటారు ఈ కార్యక్రమంలో.
ఎట్లా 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 పదివేల మందికి భోజనాలు అంటున్నారు. ఈ ఖర్చు అంతా కూడా మీ కమిటీయే భరిస్తుందా లేదా దీన్ని ఎలా నిర్వహిస్తున్నారు?
లేదు లేదు, ఈ ఖర్చంతా ఈ గంగవరం గ్రామం కానీ, రామభద్రాపురం గ్రామం కానీ, సోమవారపాడు, మన రజానగరం, రవణాలపాలెం, మన మండలంలో వాళ్ళు భక్తులు ఇస్తున్నారు, మేము చేస్తున్నాం.
తాళ్ళు తాళ్ళు చెప్పు.
ఓకే, రేపు మరి ఎంతోమంది భక్తులు వస్తారని మీరే చెప్తున్నారు. మరి అంతమంది వస్తే వాళ్ళందరికీ సౌకర్యార్థం ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
మేము భోజనం ఏర్పాటు చేస్తున్నాము, భోజనం చేపిస్తున్నాము,
రూమ్ రేఖ.
ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నాం. ఈ ఏర్పాటుకి మన Darsi incharge, T D P incharge Gottipati Lakshmi గారు వస్తారు, లలిత్ సాగర్ గారు వస్తారు. మళ్ళీ తర్వాత బూచె మన దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వస్తారు, వెంకాయమ్మ గారు వస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ సహ సహకరిస్తారు.
ఈ గంధ మహోత్సవం గురించి ఇక్కడ మిగతా వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరేంటండి?
నా పేరు సయ్యద్ లతీఫ్ అండి. నేను జిల్లా మైనార్టీ అధ్యక్షుడిని. ఈ గ్రామంలో ఈ నాగూరు మీరావలి అనే దర్గాని పూర్వ పోయిన సంవత్సరం ప్రారంభించాము. ప్రారంభించిన తర్వాత ప్రతి ఒక్కరి సహకారంతో, అన్ని కులాలు అన్ని మతాలు సహకారంతో దీని సహకారం మీద భోజన కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ చందాలు ఇచ్చారు, అందరూ సహకరించారు. పోలీసు వారు పోయిన సంవత్సరం కూడా ఆరుగురు ఏడుగురు ఉన్నారు. మన ఎస్ఐ గారు కూడా బాగా సహకరించారు మాకు. ఈరోజు కూడా మేము పోయి హెడ్ కానిస్టేబుల్ గారికి ఎస్ఐ గారు లేకపోయినా తెలియపరిచి వచ్చాము. తెలియపరిచి వస్తే మీ సౌకర్యాలకు ఇబ్బంది లేకుండా మేము డిపార్ట్మెంట్ చూసుకుంటామని చెప్పి పోలీసు వారు చెప్పారు. రేపు పదివేల నుంచి సుమారుగా ఏడు ఎనిమిది వేల నుంచి పదివేల మంది దాకా రావచ్చు. భక్తులకు కూడా వచ్చిన వాళ్ళకి అందరికీ అన్నదాన కార్యక్రమం ఉంది. ఆ అన్నదాన కార్యక్రమాలకి అందరికీ ఎలాంటి సౌకర్యాలకి ఇబ్బంది లేకుండా అందరూ సహకరించడానికి అందరూ ఉన్నారు లైన్లోనే, ఇబ్బంది ఏం లేదు. పంచాయతీ సెక్రటరీ గారికి కూడా చెప్పాము, పంచాయతీల పెద్దలకు చెప్పాము. దీని మీదట గొట్టిపాటి లక్ష్మి గారికి చెప్పారు, జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారికి చెప్పారు. అందరూ కులభేదాలు, పార్టీలకు అతీతాలు ఏమీ లేవు. అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి మొక్కుబడి చెల్లించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ గంధ ఉత్సవాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ విధంగా చేస్తామని చెప్పి మేము కమిటీ ద్వారాగా నిర్ణయం తీసుకుంటా ఉన్నాము. కులభేదాలు పెద్దలు కూడా అందరూ కూడా చేయండి అని చెప్పి చెప్తున్నారు కాబట్టి దీని మీద మేమందరం సహకరిస్తున్నాం.
ఇక్కడ మరొక కమిటీ మెంబర్ ఉన్నారండి. అతన్ని అడిగి అసలు ఈ గంధం అంటే ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. చెప్పండి అండి, మీ పేరేంటండి?
కాళేశ.
కాళేశ్వర గారు, అసలు ఈ ఉరుసులో అతి ముఖ్యమైన భాగం గంధ మహోత్సవం అంటారు, గంధం అంటారు. అసలు ఈ గంధం అంటే ఏంటి, ఈ గంధం యొక్క ప్రత్యేకత ఏమిటో మాకు చెప్పండి.
ఈ గంధం అంటే చాలా మంచిదండి. అందరూ వచ్చి దండం పెట్టుకొని వెళ్తుంటారు. ఈ గంధం గుండా తీసుకెళ్ళి ప్రతి ఇంట్లో పెట్టుకొని సాయంత్రంగా శుక్రవారం పూట దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఉంటే బాగుండిద్ది. గంధం గుండా చాలా మంచిది. అదొకటి. జనాలంతా ఎక్కడెక్కడో వచ్చేది కూడా మా గంధం కోసమే. గంధం అందిద్ది, గంధం కాడ ఉందాం, చేద్దాం, చూద్దాం, వీళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో తెలుసుకుందాం అనే ఉద్దేశంలో జనాలు వస్తుంటారు అండి.
మరి భక్తులకు ఈ గంధం అనేది మీరు ఎప్పుడు అందిస్తున్నారు?
మేము రేపు ఎనిమిదింటికి అందిస్తామండి. ఎనిమిది తొమ్మిదింటికి ఊర్లో గంధము మొత్తం గంధ ఊరు మొత్తం తిరిగి గంధం దర్గా దగ్గర నుంచి ఊరు మొత్తం చేరుకుంటుంది.
అంటే ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంది అంటారా?
ఊరేగింపు ఆరింటి నుంచి సాయంత్రం తొమ్మిది పదింటి దాకా జరుగుతుందండి.
ఎప్పటి నుంచి మొదలవుతుందండి అది?
ఊరు మొత్తం తిరిగి వస్తారు.
ఓకే,
అది సార్.
ఈ గంధాన్ని మరి గంధం ఊరేగింపు కార్యక్రమం కూడా ఉందా అండి? మరి
గంధం ఊరేగింపు కార్యక్రమం ఉంది. ఒక గుర్రాల గుర్రాల మీద గంధము తీసుకొని వెళ్ళి నాలుగు వైపులా మన గంగవరం, సమరపాడు, రాంభద్రాపురం సమీపంలో తిప్పుకొని మన గంధం తీసుకొని దర్గా దగ్గరికి తీసుకొస్తామండి. తీసుకొచ్చిన తర్వాత భక్తులందరూ వస్తుంటారు. వచ్చిన తర్వాత గంధం ఇస్తామండి.
ఊరేగింపు అయిపోయిన తర్వాతే ఈ గంధం అనేది భక్తులకు అందించడం జరుగుతుంది, అంతేనా?
అవును సార్. అవును సార్.
మీరు కూడా కమిటీనేనా అండి?
Committee number.
మీ పేరేంటి?
నా పేరు కాసిములు అండి.
కాసిములే. ఇక్కడ మరో కమిటీ మెంబర్ కాసిములి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ గంధం గురించి మరి మీరు ఏం చెప్తారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రంథం గురించి చెప్పేది చెప్పేది ఏంటంటే జెండా ఊరేగింపు పోయిద్దండి. ఐదింటికి పోయిద్ది. ఐదింటికి పోయి నాలుగు పక్కల ఊర్లో నాలుగు మూలలు తిరిగి తొమ్మిదింటికి ఇక్కడ ఇక్కడ వస్తుంది. ఇక్కడికి వచ్చినాక అప్పుడు గంధం పంచుతారు. గంధం పంచితే గంధం ప్రతి ఒక్కళ్ళు కూడా గంధం పూసుకొని పోతే, బొట్టులాగా పెట్టుకొని పోతే ఆ నాగూర్ మీరావలి ఆయన వాళ్ళ ఇనికెత్తున్నట్టే వాళ్ళ కళల బొలలు ఏం రా, వాళ్ళు అనుకున్న పని కూడా జరిగిద్ది. అనుకున్న పని జరుగుతుంది. కాబట్టి ఈ చీమకుర్తి నుంచి, పొదిలి నుంచి, సింగరాయకొండ నుంచి, ఒంగోలు నుంచి, అద్దంకి నుంచి జనం వచ్చి దండం పెట్టుకుని దండం పెట్టుకొని పొంగళ్ళు పెట్టుకొని పోతున్నారు, నైవేద్యం పెట్టుకొని పోతున్నారు. వాళ్ళ పనులు జరుగుతున్నాయి, మా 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 పనులు జరుగుతున్నాయని చెప్పి మేము పెట్టుకుంటున్నాయా అని అంటే రెండు సంవత్సరాల నుంచి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మేము జెండా జెండా తీసి ఊరేగింపు చేసి భోజనాలు పెడుతున్నాం జనానికి. పదివేల మంది దాకా జనం తింటారు. ఒక ఒక కులం లేదు, ఒక మతం లేదు, కుల మతం భేదం లేకుండా అందరితోటి అందరితోటి ఏ ప్రతి మండలం మండలంలో ప్రతి మండలం దగ్గర మండలంలో అందరి దగ్గర పోయి ఒక ఆసాము అని కాదు, ఎవరైనా కాదు, ఎవరు ఇచ్చినా కూడా చందా తీసుకొని పదివేల మంది దాకా భోజనాలు పెడుతున్నాము. అందువల్ల ఈ ఇది ఇది ఉరుసు జరుగుతుంది జరుగుతుంది.
ఓకే.
ఈ దర్గా గురించి మరిన్ని విషయాలు చెప్పడానికి ఈ దర్గా యొక్క ముజావర్ ఖాసిం భాయ్ మనతో ఉన్నారు. మరి ఈయన ఏం చెప్తారో తెలుసుకుందాం. చెప్పండి అండి, ఈ దర్గా ప్రత్యేకత ఏమిటి అసలు?
పొద్దున్నే శుక్రవారం పూట వచ్చి దర్గా శుభ్రం చేస్తాను, దీపారాధన చేస్తాము. పన్నెండు గంటల దాకా ఉంటాను. భక్తులు వచ్చి టెంకాయలు కొట్టి ఏమన్నా పూజా కార్యక్రమం ఉంటే చేసుకుని పోతుంటారు. ఏమన్నా నల్ల పొంగళ్ళు కానీ ఏమన్నా మామూలుగా కోడి కానీ మేక కానీ ఆహారాలు చేసుకుని ఇక్కడ పొంగల్ చేసుకుని పోతుంటారు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ వచ్చి దర్గా కడిగి దీపారాధన చేస్తాము. మళ్ళీ జనాలు భక్తులు వచ్చి పోతుంటారు చుట్టుపక్కల, ఇటు అద్దంకి ఒంట్లో ఒంట్లోకి వచ్చి ఆరు గంటల నుంచి ఒంట్లోకి వచ్చి
ఒక్క విషయం ఒక్క విషయం కాసిం భాయ్ గారు, ఈ ఉరుసు మినహాయించి శుక్రవారం ఇక్కడ భక్తుల సందడి ఎలా ఉంటుంది? శుక్రవారం శుక్రవారం భక్తులు వస్తూ ఉంటారా తరచుగా ఇక్కడికి?
శుక్రవారం శుక్రవారం వస్తుంటారు. ఒక యాభై అరవై మంది దాకా వస్తుంటారు.
మరి యాభై అరవై మంది శుక్రవారం శుక్రవారం వస్తున్నప్పుడు వారికి మీరు ఏమైనా భోజన ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా?
భోజనాలు ఏమి లేవు. మామూలుగా మనం గంధ మహోత్సవం రోజే భోజనాలు, శుక్రవారం శుక్రవారం ఏం లేదు. భక్తులు ఏమైనా పూజా కార్యక్రమం చేసుకొని వెళ్ళిపోతారు.
శుక్రవారం శుక్రవారం భోజన కార్యక్రమాలు ఏమీ లేవు.
ఏమి లేవు,
గంధ మహోత్సవం మాత్రమే భోజన కార్యక్రమాలు. శుక్రవారం వారే నైవేద్యం చేసుకొని ఓకే పోతారు.
చేసుకొని పోతారు పోతారు.
మరి ఏం చెప్తారు ఈ దర్గా గురించి? అసలు ఇంత ప్రత్యేకమైన దర్గా గురించి మీరు ఏం చెప్తారు?
దర్గా రోజు ఆ సాయంత్రం పూట సాయంత్రం ఒంట్లోకి వచ్చి చెప్తుంటారు. మనము మనం అనుకున్న పనులు ఏ పనులైనా అవుతాయి, పని అవుతాయి. వాళ్ళ వాళ్ళ కోరికలు నమ్మకంగా పనులు అవుతున్నాయని అందరూ వస్తున్నారు.
ఎవరైనా చెప్పారా అండి మేము అనుకున్న పనులు జరుగుతున్నాయి, అనుకున్న పనులు అవుతున్నాయని ఎవరైనా చెప్పారా మీకు?
చెప్పారు చెప్పారు చాలా మంది చెప్పారు, మా మా పనులు మొత్తం అవుతున్నాయి అందుకని మేము వస్తున్నామని చెప్పి వాళ్ళు ఇంకా జనాల్ని తీసుకొని వస్తున్నారు. యాభై అరవై మంది దాకా శుక్రవారం శుక్రవారం వస్తున్నారు. వాళ్ళ కార్యక్రమాలు పనులు మొత్తం అవుతున్నాయి, పూర్తిగా అయిపోతున్నాయి పనులు.
ఓకే, అదండి ఇక్కడ విశేషాలు. రేపైతే ఇక్కడ గంధ మహోత్సవం అయితే జరుగుతుంది. రేపు మళ్ళీ మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం. చూస్తూనే ఉండండి BSR news.